ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ నెల ఐదవ తారీఖు, ఆరవ తారీఖు అంటే రేపు ఎల్లుండి పరమ పవిత్రమైనటువంటి రోజులన్నమాట. విశేషమేమిటి గురువుగారు అంటే రేపు దశ పాపహర దశమి. మనం జీవితంలో చేసినటువంటి పది రకాలైనటువంటి పాపాలను సంపూర్ణంగా తొలగించేటువంటి రోజు రేపు. అంతేకాదు గంగా జయంతి, గంగాదేవి జన్మించినటువంటి రోజన్నమాట. విష్ణు పాదోద్భవీం గంగాం, మహావిష్ణు యొక్క పాదంలో గంగాదేవి జన్మించినటువంటి రోజు. ఆకాశం నుండి భగీరథుని వెంట ఈ భూమికి గంగాదేవి దిగి వచ్చిన రోజు అని చెబుతూ ఉంటారు పెద్దలు. ఇక ఎల్లుండి నిర్జల ఏకాదశి. మనం సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాసం చేసి లక్ష్మీనారాయణుల్ని శ్రద్ధాభక్తులతో పూజిస్తే ఎంత పుణ్యమైతే మనకొస్తుందో, ఒక్క నిర్జల ఏకాదశి రోజు మనము ఉపవాసం చేసి లక్ష్మీనారాయణుల్ని పూజిస్తే అంత ఫలితం వస్తుంది అని మనకు సాక్షాత్తు వేదవ్యాస మహర్షే చెప్పి ఉన్నారు. కాబట్టి రేపు అంటే జూన్ ఐదవ తారీఖు దశ పాపహర దశమి, ఎల్లుండి ఆరవ తారీఖు నిర్జల ఏకాదశి. ఈ రెండు దినాల్లో మనం ఏ ఏ పనులను చేయాలి, ఏ స్తోత్రాన్ని పారాయణ చేయాలి, భగవంతుణ్ణి ఏ విధంగా పూజించాలి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. కొంతమంది వీడియో సగం సగం చూసేసి వీడియోలో చెప్పినటువంటి విషయాల్ని మళ్ళీ కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. దయచేసి అలా చేయకండి. వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు అమూల్యమైనటువంటి సమాచారం అందుతుంది. జ్యేష్ఠ శుక్ల దశమి అంటే రేపు పరమ పవిత్రమైనటువంటి రోజు, గంగాదేవి జన్మించినటువంటి రోజు. పైగా హస్తా నక్షత్రంతో కూడి గనుక ఈ జ్యేష్ఠ శుక్ల దశమి వచ్చినట్లయితే మహాశక్తి పుంజుకొని ఉంటుంది అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి రేపటి రోజు మనం ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేస్తే పది రకాలైనటువంటి పాపాలు తొలగిపోయి గంగాదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము, శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం. రేపు ప్రాతకాలంలోనే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని దంతధావనం చేసుకొని చక్కగా ఇంట్లో స్నానం చేసి ఆ తర్వాత నదీ స్నానం చేయాలి. కొంతమంది ఇంట్లో స్నానం చేయకుండా ఒకేసారి నదిలో వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఇంట్లో మనం స్నానం చేసిన తర్వాత నదీ స్నానం చేస్తే విశేషమైనటువంటి పుణ్యఫలం కలుగుతుంది.
గంగానది సమీపంలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే గంగానది పరిసరాల్లో ఉన్నటువంటి వాళ్ళు రేపు తప్పకుండా గంగానదిలో స్నానం చేయండి. రేపు గనక గంగానదిలో స్నానము చేసినట్లయితే మనం జీవితంలో చేసినటువంటి పాపాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. వెయ్యి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. గంగానది మా దగ్గరలో లేదు గురువు గారు అంటే గోదావరి కావచ్చు, యమునా నది కావచ్చు, సరస్వతీ నది కావచ్చు, తుంగభద్రా నది కావచ్చు, కృష్ణా నది కావచ్చు, ఏదో ఒక నది మీ దగ్గరలో ఉంటే ఆ నది దగ్గరకు వెళ్ళి ఆ నదిలో గంగామాతను స్మరిస్తూ చక్కగా స్నానం చేయండి. అసలు మా దరిదాపుల్లో ఎక్కడా నదులే లేవు అన్నటువంటి వాళ్ళు సముద్రం ఉంటే సముద్రంలో స్నానం చేయండి. సముద్రం కూడా లేనటువంటి వాళ్ళు చెరువు ఉంటే చెరువులో స్నానం చేయండి. లేదంటే పుణ్యక్షేత్రాల్లో పుష్కరిణీలు ఉంటాయి కదా, ఇప్పుడు తిరుమల కొండపైన శ్రీవారి పుష్కరిణి ఉంది, అదేవిధంగా కాణిపాకంలో స్వామివారి దేవాలయం ముందర పుష్కరిణి ఉంది, అదేవిధంగా కొన్ని దేవాలయాల దగ్గర పుష్కరిణులు ఉంటాయి కదా, అక్కడైనా స్నానం చేయవచ్చు. అసలు నది, సముద్రము, పుష్కరిణి, చెరువు ఇవేవీ లేవు అన్నటువంటి వాళ్ళు ఇంట్లోనే చక్కగా ఒక బకెట్లో నీళ్లు తీసుకోండి. తులసి చెట్టు కింద ఉన్నటువంటి కాస్త మట్టిని తీసి ఆ నీళ్లలో వేసుకోండి. కాస్త గోమూత్రాన్ని ఆ నీళ్లలో కలుపుకొని స్నానం చేయండి. గోమూత్రం సాక్షాత్తు గంగా అని మనకు పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. గోమూత్రము సాక్షాత్తు గంగాదేవి. అందరూ వెళ్ళి కాశీలో గంగలో స్నానం చేయలేరు కదా, గోమూత్రం నీళ్లలో కలుపుకొని స్నానం చేసినట్లయితే గంగానది స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. లేదంటే తులసి చెట్టు కింద ఉన్నటువంటి మట్టిని తీసి నీళ్ళలో వేసుకుని స్నానం చేసినా గంగానది స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం అని మనం మంత్రాన్ని చదువుతున్నాం కదా. తులసి చెట్టు మొదట్లో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర మొదలైన నదీ దేవతలు ఉంటారు కాబట్టి ఆ గంగమ్మ తల్లిని స్మరిస్తూ ఆ మట్టిని కాస్త నీళ్ళలో వేసుకుని స్నానం చేయవచ్చు. లేదంటే పూజా స్టోర్స్లో ఈ కాశీ నుండి తెచ్చినటువంటి గంగా జలాన్ని అమ్ముతూ ఉంటారు. దాన్నైనా తెచ్చి మీరు బకెట్లో కలుపుకొని ఆ గంగా తీర్థాన్ని చక్కగా స్నానం చేయండి. విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రాల్ని ధరించి మీ సాంప్రదాయం ప్రకారంగా బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసి భగవంతుణ్ణి పూజించండి. లక్ష్మీనారాయణుల్ని పూజించండి, లేదా పార్వతీ పరమేశ్వరుల్ని పూజించండి. మీ ఇష్టదైవాన్ని పూజించి ఆ తర్వాత మీ పితృదేవతల పేరిట్లో బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. మీ అవ్వాతాతలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరో ఒకరు మరణించి ఉంటారు కదా, వాళ్ళ పేరిట్లో స్వయం పాకం, అదేవిధంగా తాంబూలంలో ఒక వంద రూపాయలు పెట్టి దానం చేసుకోవడం మంచిది. అదేవిధంగా మంత్రోపదేశం ఉన్నటువంటి వాళ్ళు మంత్రాన్ని జపం చేసుకుంటే చాలా మంచిది. యజ్ఞం చేసినా, యాగం చేసినా, దానం చేసినా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. రేపు చక్కగా గంగాదేవిని స్మరించి పుణ్యనది స్నానం చేసి భగవంతుణ్ణి పూజించి స్వయం పాకం దానం చేసి పెద్దల ఆశీర్వాదం తీసుకున్నట్లయితే పది రకాల పాపాలు తొలగిపోతాయి. పది రకాల పాపాలు అంటున్నాం కదా, ఆ పది రకాల పాపాలు ఏవో కూడా మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. శరీరం ద్వారా చేసేటువంటివి మూడు రకాల పాపాలు ఉన్నాయి. అంటే మనము భూమిని తొక్కుతూ ఉంటాము, భూమి మీద మలమూత్ర విసర్జన చేస్తూ ఉంటాము. భూదేవి మనకు తల్లి కదా, మహావిష్ణు భార్య కదా, అందుకే ఆవిడను భూమాత అంటాం. ఆ భూమి మీద మనము చెప్పు కాళ్ళతో తొక్కుతూ ఉంటాము. అంతేకాదు, మన ఇంటి దగ్గరికి కుక్క వచ్చిందనుకోండి, కట్టె తీసుకొని కొడుతూ ఉంటాం, ఆ కుక్కల మీద రాళ్ళు విసురుతూ ఉంటాం, చిన్నపిల్లల్ని కొట్టేస్తూ ఉంటాం. ఇది శరీరం చేసినటువంటి పాపం. అదేవిధంగా శరీరం ద్వారా చేసేటువంటి రెండో పాపం ఏమంటే కట్టుకున్నటువంటి భార్యకు మోసం చేసి పరాయి స్త్రీని తాకడము, పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకోవడము, అది కూడా శరీరంతో చేసినటువంటి పాపము. అదేవిధంగా అపాత్ర దానం అన్నమాట. ఇప్పుడు కొంతమంది తాగుబోతులు ఉంటారు, వ్యసనపరులు, జూదమాడేటువంటి వాళ్ళు ఉంటారు, మన దగ్గరకు వచ్చి డబ్బులు అడుగుతారు. అటువంటి వారికి మనం దానం చేస్తే అది కూడా మనం శరీరంతో చేసినటువంటి పాపమే. మనం ఇచ్చినటువంటి డబ్బు ద్వారా వాడు తాగి చెడిపోయాడు, జూదమాడి చెడిపోయాడు, వాడి జీవితాన్ని మనం నాశనం చేసినట్లు అవుతుంది కదా. ఇవి మూడు రకాల పాపాలు అన్నమాట. ఇక వాక్కు ద్వారా చేసేటువంటివి నాలుగు రకాల పాపాలు. కఠినంగా మాట్లాడడం, ఎదుటి వాళ్లను తక్కువ చేసి మాట్లాడడము, ఎదుటి వాళ్లను కించపరచడము, ఎదుటి వాళ్లను దూషించడము, ఇది ఒక రకమైనటువంటి పాపమైతే, చాడీలు చెప్పడము, అబద్ధాలు చెప్పడము, ఇది ఒక రకమైనటువంటి పాపము. ఆత్మస్థుతి చేసుకోవడం అంటే కొంతమంది తమను తామే పొగుడుకుంటూ ఉంటారు, నేను చాలా గొప్పవాణ్ణి, నాకున్నటువంటి విలువ సమాజంలో ఎవరికీ లేదు, నేను కాబట్టి ఇంత ఆస్తి సంపాదించాను, ఇన్ని పేరు ప్రఖ్యాతలు సంపాదించాను, నేను చాలా గొప్పవాణ్ణి అని చెప్పి తమ గొప్పలు తాము చెప్పుకోవడం, అది కూడా మహాపాపమే కదండి. మన గొప్పతనం గురించి ఇతరులు చెప్పాలి, మన గొప్పతనం మనమే చెప్పుకొని మన డబ్బా మనమే కొట్టుకుంటే ఎలాగండి? ఇది కూడా పాపమే. ఇక ఆ తర్వాత అసత్యం పలకడం. కొంతమంది చీటికి మాటికి అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు. హరిశ్చంద్రుడు భార్య నమ్ముకున్నాడు, కొడుకు నమ్ముకున్నాడు, ప్రాణం పోయినా అసత్యం పలకలేదు. సత్యమేవ జయతే, సత్యం కోసమే జీవించాడు. అటువంటి పుణ్యాత్ములు నడియాడినటువంటి భూమిలో మనం పుట్టాము కాబట్టి మనం అసత్యం ఆడవచ్చా? అది కూడా మహాపాపం. మూడు నాలుగు ఏడు అయ్యాయి. ఇక ఆ తర్వాత మనస్సులో చేసేటువంటివి మూడు రకాల పాపాలు ఉన్నాయి.
పరుల యొక్క ద్రవ్యాల మీద ఆసక్తి పెంచుకోవడం. ఎవరైనా ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి, ఇటువంటి ఇల్లు మాకు లేదే, ఇటువంటి ఇల్లు నాకు ఉంటే బాగుండు, నాకు లేదు కాబట్టి వాడి ఇల్లు కూలిపోవాలి. ఎవరైనా ఒక మంచి కారులో వెళుతూ ఉంటే, అయ్యయ్యో ముప్పై లక్షల రూపాయల కారులో వెళుతున్నాడు, ఇటువంటి కారు నాకు లేదే, వీడు యాక్సిడెంట్ అయి కూలిపోవాలి. ఇది ఎంత పాపం అండి. మనకు లేదు కాబట్టి వాడికి ఉండకూడదు, వాడి కారు కూలిపోవాలి ఇలా అనుకుంటాం. ఇది కూడా మహాపాపమే. ఇక ఆ తర్వాత పరాయి స్త్రీలను చూసి మనసులోనే రమిస్తారన్నమాట కొంతమంది. ఎవరైనా ఒక అందమైన అమ్మాయి కనిపిస్తే బయటికి చెప్పుకోరు, కానీ లోపల ఆ అమ్మాయిని కౌగిలించుకుంటే ఎంత బాగుంటుంది, అమ్మాయిని ముద్దు పెట్టుకుంటే ఎంత బాగుంటుంది, ఈమె గనక నాకు సొంతమైతే అని మనసులోనే ఆవిడతో ఒక రకమైనటువంటి సంబంధం పెట్టుకుంటారు. ఇది కూడా మహాపాపమే. పరాయి స్త్రీని తల్లిగా భావించాలి అని మనకు పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక చివరిగా ఎవరైనా మద్యపానం చేస్తూ ఉన్నా, ధూమపానం చేస్తూ ఉన్నా, మాంసము తింటూ ఉన్నా మన మనసులో మనకేమనిపిస్తుందంటే, నేను కూడా ఇలా తాగితే బావుండు, ఇలా మాంసం తింటే బావుండు అని మనసులోనే దాన్ని తాగినట్లుగా భావించడము, మాంసము తిన్నట్లుగా భావించడము, ఇతరులకు కీడు తలపెట్టినట్లుగా భావించడము, ఇది కూడా పాపమే. ఈ రకాలైనటువంటి పది రకాల పాపాలను కూడా రేపు మనము తొలగించుకొనవచ్చు. దశ పాప హర దశమి. కాబట్టి మనలో చాలామంది ఈ పది రకాల తప్పుల్ని తెలిసి తెలియకుండా చేసి ఉంటాము. రేపు చక్కగా మనము పుణ్యనదిలో స్నానం చేసి, లేదా పుష్కరిణిలో స్నానం చేసి, లేదా ఇంట్లోనే స్నానం చేసి భగవంతుడి ముందర క్షమాపణ చెప్పి, భగవంతుడా ఇటువంటి పాపాలు నేను చేశాను, ఇక మీద చెయ్యను అని ప్రాయశ్చిత్త పడినట్లయితే ఆ పాపాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. ఈ ఎల్లుండి నుండి పాపాలు చేసేసి వచ్చే సంవత్సరము దశపాప హర దశమి రోజు మళ్ళీ గంగా నదిలో స్నానం చేసేసి చక్కగా దీపారాధన చేసుకొని మళ్ళీ ఎవరికైనా స్వయంపాకం దానం ఇచ్చేసి దండం పెట్టుకునేస్తే మళ్ళీ పాపాలు వెళ్ళిపోతాయి అని మాత్రం అనుకోకూడదు. రేపు మనం చక్కగా భగవంతుడి ముందర ప్రాయశ్చిత్తం చేసుకున్నాం, ఇంకా ఇటువంటి తప్పులు చేయము అని చేయకుండా ఉండడానికి ప్రయత్నించాలి. మళ్ళీ అటువంటి తప్పులు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఇక ఎల్లుండి నిర్జల ఏకాదశి అంటే రేపు రాత్రికి చక్కగా భోజనం తినకుండా పలహారం మాత్రం తీసుకొని, ద్రాక్ష పళ్ళు లేదా అరటిపళ్ళు తీసుకొని, పాలు తీసుకొని భూశయనం చేయాలి. నేల మీద పడుకొని ఎల్లుండి ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని దంతధావనం చేసుకొని చక్కగా స్నానం చేసి బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించి లక్ష్మీనారాయణుల్ని పూజించాలి. ధూపదీప నైవేద్యాలతో శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించాలి. చక్కగా ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, దీపాల్లో వేసుకొని మూడు మూడు ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకొని చక్కగా లక్ష్మీనారాయణుల ఫోటోకి గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పూలతో తులసి దళాలతో స్వామివారిని అర్చించండి. ఎందుకంటే ఈరోజే కాస్త మీరు తులసిని ఎక్కువగా సిద్ధం చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇక రేపు ఎల్లుండి కూడా చక్కగా మనం లక్ష్మీనారాయణుల్ని తులసి దళాలతో పూజించి స్వామివారికి చక్కగా ఏదైనా కండ చక్కెర కావచ్చు, పాలు కావచ్చు నివేదన చేయండి. ఇక ఎల్లుండి నిర్జల ఏకాదశి కాబట్టి నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేయాలి. మామూలుగా ఏకాదశుల్లో మనము నీళ్లు తీసుకుంటాం, పలహారాలు తీసుకుంటాం. కానీ నిర్జల ఏకాదశి రోజు నీళ్లు కూడా తాగకూడదు అని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. ఎందుకంటే దీనికి ఒక కథ కూడా ఉందండి. భీమసేనుడు వెళ్ళి వేదవ్యాస మహర్షిని అడిగాడంట, ఓ వేదవ్యాస మహర్షి, మా అన్న ధర్మరాజు గారు ఇరవై నాలుగు ఏకాదశుల్లోనూ ఉపవాసం చేస్తే మంచిది, భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి మా అన్న అర్జునుడు, నకుల సహదేవులు, మా అమ్మ ద్రౌపది అందరూ ఉపవాసం చేస్తూ ఉన్నారు. కానీ నేను మాత్రం ఉపవాసం చేయలేకపోతున్నాను, నాకు విపరీతమైనటువంటి ఆకలి, మీకు తెలుసు కదా, దీనికి ఏదైనా వేరే మార్గం ఉంటే చెప్పండి అంటే అప్పుడు వేదవ్యాస మహర్షి యోగ దృష్టితో చూసి, భీమసేన, ఇరవై నాలుగు ఏకాదశులు చేయలేనటువంటి వారు నిర్జల ఏకాదశి అంటే సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. ఆ నిర్జల ఏకాదశి రోజు నీళ్లు కూడా తాగకుండా లక్ష్మీనారాయణుల్ని పూజించి అష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేసినట్లయితే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం చేసినటువంటి ఫలితం వస్తుంది. అంతేకాదు లక్ష గోవులు దానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పుణ్యనదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. మరణానంతరం వారికి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది అని వేదవ్యాస మహర్షి చెబితే ఆనాటి నుండి భీమసేనుల వారు ఇరవై నాలుగు ఏకాదశులు చేయకుండా జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని మాత్రం ఆయన చేస్తూ వచ్చాడు అని మనకు కొన్ని పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి నిర్జల ఏకాదశి రోజు నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేయాలి. అంటే షుగరు, బీపీ, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా భోంచేసేయండి. వయోవృద్ధులు అరవై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు, పన్నెండు సంవత్సరాలు లోబడినటువంటి చిన్నపిల్లలు ఈ నిర్జల ఏకాదశిని చేయవలసినటువంటి అవసరం లేదు. శక్తి ఉన్నటువంటి వాళ్ళు మాత్రం చేయండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ లక్ష్మీనారాయణులు పూజించి రాత్రికి కుదిరితే జాగరణ చేయండి. మరుసటి రోజు ద్వాదశి రోజు ఎవరికైనా బ్రాహ్మణులకు స్వయం పాకం దానమిచ్చి చక్కగా దేవాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ జరిపించుకోండి. చక్కగా ద్వాదశి పారణ చేయండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఏకాదశి రోజు, ద్వాదశి రోజు విష్ణు సహస్రనామాల్ని చదువుకోండి, గోవింద నామాలను చదువుకోండి, భగవద్గీత చదువుకోండి.
సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండండి. మనసులో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ మంత్రాన్ని జపించుకుంటూ ఉండండి. భగవంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.